దేవుడు సంఘములో ఉంటే ఎలా ఉంటుంది? నేడు మనం వింటా ఉన్నటువంటి పరిస్థితులు, మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కదండి. చాలా సంఘాల్లో ఎంతోమంది క్రయము చెల్లించినటువంటి ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు. సంఘాలు పాడైపోతూ ఉన్నాయి, సంఘాల్ని నష్టపరుస్తూ ఉన్నారు. దీని అంతటికీ కారణం ఏంటిది అంటే రండి చూద్దాం. మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. రెండవ తిమోతి పత్రిక, క్షమించండి, మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము చదవండి దయచేసి.
సుఖభోగముల యందు
సుఖభోగములయందు ప్రవర్తించునది
ప్రవర్తించునది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును.
చచ్చినదయ్యుండును అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. సుఖభోగముల యందు ప్రవర్తించునది బ్రతుకుచుండియు చచ్చినదయ్యుండును అనేది మనం అక్కడ చూస్తాం.
ప్రవర్తించున్నది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును.
కాబట్టి ఈనాడు సంఘాల్లో ఇవి పెరిగిపోయినాయి. సంఘము చచ్చిన స్థితికి కారణమవుతూ వచ్చింది. ఎందుకు ఈనాడు ఇటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయంటే రండి చూద్దాం మనం. నిర్గమకాండము దయచేసి గమనించండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 8వ వచనం.
అప్పుడు యోసేపు
నిర్గమకాండం మొదటి అధ్యాయము 8వ వచనం. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
క్రొత్త రాజు
కాబట్టి అంతవరకు యోసేపు ఉన్నంత వరకు కూడా, లేదా యోసేపును ఎరిగినటువంటి రాజులున్నంత వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలు క్షేమముగా ఉంటూ వచ్చారు. ఎప్పుడైతే యోసేపును ఎరిగినటువంటి క్రొత్త రాజు ఐగుప్తుకు వచ్చాడో ఆ ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి స్థితికి వచ్చారు అంటే చూడండి, అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం.
ఐగుప్తుని
10వ వచనం, వారు విస్తరింపకున్నట్లు మనము వారి ఎడల యుక్తి జరిగించుదుము, రండి, లేని ఎడల యుద్ధము కలిగినప్పుడు మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి దేశములో నుండి వెళ్ళిపోదురేమో.
రండి యుద్ధము చేసి అని.
కదండి. ఎప్పుడైతే యోసేపును ఎరుగనటువంటి రాజు వచ్చాడో ఇశ్రాయేలు ప్రజలకు ఏమైంది? కష్టాలు ఆరంభమైనట్లుగా మనం చూస్తాం. ఆ కష్టాలలో నుండి, ఆ ఐగుప్తులో నుండి వారు విడిపించబడి దేవుడు ఏ దేశాన్నైతే, ఏ ప్రాంతాన్నైతే వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దానంలో వారు ప్రవేశించటానికి దేవుడే దిగి రావాల్సి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ యొక్క 3వ అధ్యాయములో దేవుడు దిగి వచ్చినట్లుగా, వారు పెట్టిన మొరకు దేవుడు దిగి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి సహోదరుడా, ప్రియమైన సహోదరి, యోసేపును ఎరుగని రాజు. రండి, ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథము మనం చూద్దాం. రండి, న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. 2వ అధ్యాయము 10వ వచనం.
ఆ తరం వారు
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
పెద్ద పెద్ద
వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరము, ఎరుగని తరము.
యెహోవా ఆయన ఎరగని
యెహోవానైనా ఆయన చేసినటువంటి కార్యములనైనా ఎరుగని తరము కారణంగా బానిసత్వం అనేది వచ్చింది. వారి కొరకై రక్షకులను దేవుడు పుట్టించాల్సి వచ్చింది. వారి విడుదల కొరకై గిద్యోను, సంసోను లాంటి రక్షకులను వారి కొరకు పుట్టించాల్సి వచ్చింది. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, రండి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం మనం గమనిస్తే గనక, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం, 12వ వచనం.
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారు
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులయ్యుండిరి.
మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
యెహోవాను ఎరుగనటువంటి యాజకుల కుమారులు. ఆ కారణం చేత మందసం పట్టబడుతూ వచ్చింది. దేవుని ప్రజలను రక్షించుకునే దాని కొరకై దేవుడు సమూయేలును తీసుకొని రావాల్సి వచ్చింది. రండి చూద్దాం నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా గ్రంథము చివరి అధ్యాయము, నెహెమ్యా గ్రంథము చివరి అధ్యాయము 24వ వచనం. వారి కుమారులలో సగం మంది అష్డోదు భాష మాట్లాడువారు, వారు ఆయా భాషలు మాట్లాడువారు కానీ యూదుల భాష వారిలో ఎవరికిని.
వారు ఆయా మాట్లాడువారు, యూదుల భాష వారు రాదు.
కాబట్టి ఏమైపోయిందంటే అక్కడ అన్యులతో సహవాసం, అన్యులతో సంబంధం, ఆ కారణం చేత వారికి పుట్టినటువంటి బిడ్డలు యూదా భాష రానిటువంటి వారు. ఈనాడున్నటువంటి పరిస్థితులు సంఘాల్లో అవే. దేవునిని ఎరగనటువంటి తరం, దేవుని కార్యాలు ఎరగనటువంటి తరం, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని వాక్యాన్ని ఎరగనటువంటి తరం. ఆ కారణంగా ఈనాడు సంఘాలు ఇటువంటి దుస్థితికి, ఈనాడు హెబ్రోన్ అటువంటి దుస్థితికి లోనవటానికి కారణం హెబ్రోను దైవజనుణ్ణి మర్చిపోయిందా, లేకపోతే దేవునినే మరిచిపోయిందా? ఎందుకు ఈ దుస్థితి, ఎందుకు ఈ కారణం మనం చూస్తా వచ్చాం. దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలినవాడు ఈనాడు ఎందుకు దేవుని కార్యాలు జరగటం లేదు? కారణం ఏంటిదంటే ఈనాడు దైవజనుని ఎరగనటువంటి తరం, ఈనాడు దైవజనుడు సజీవుడై ఉండగా చూడనటువంటి తరము ఈనాడు ప్రవేశించింది. ఆ కారణం చేతనే ఈనాడు ఇటువంటి దుస్థితి. ఎటువంటి దుస్థితి అంటే రండి చూద్దాం. అపోస్తలుల కార్యము 8వ అధ్యాయం. అపోస్తలుల కార్యము 8వ అధ్యాయం 17, 18 వచనాలు మనం అక్కడ చూస్తాం చూడండి. అప్పుడు పేతురును యోహాన్ను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి.
వారి
అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని.
సీమోను వారి ఎదుట నేను ఎవరి మీద ఈ అధికారం నాకు అడిగాను.
కాబట్టి ఈనాడు ఏ స్థితికి వచ్చింది అంటే ద్రవ్యము పెట్టి ఈ అధికారము నాకీయుడి, ద్రవ్యము పెట్టి అధికారాన్ని కొనుక్కునేటటువంటి దుష్టతరము ఈనాడు ప్రవేశించింది సంఘములో.
ఆ కారణం చేతనే దేవుని సంఘములో దేవునికి స్థానము లేకుండా ధనానికి స్థానం, అధికారానికి స్థానం. అంత మాత్రమే కాదండి, రండి చూద్దాం. యూదాపత్రిక మనం చూస్తే గనక, యూదాపత్రిక మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యూదాపత్రిక మనం గమనిస్తే 4వ వచనం, ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకును దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
మన ప్రభువు యేసుక్రీస్తు తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడిన వారు.
ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడి ఉన్నారు. చొరబడుతున్నారు. చొరబడి దేవుని సంఘాన్ని కామాతురత్వానికి, దేవుని మందిరాలను దుర్వినియోగపరిచేదాని కొరకై ఈనాడు చేస్తూ ఉన్నటువంటి ఆ కార్యాలను బట్టి దైవజనుని ఎరగని తరం వచ్చింది. దైవజనుడు సజీవుడై ఉండగా చూడనటువంటి తరం వచ్చింది. ఆ కారణం చేతనే ఈనాడు దేవుడు సంఘములో లేకుండా మానవ కార్యాలు, మానవ హస్తము అనేది దేవుని కార్యాల్లోనికి ప్రవేశించినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇక్కడ మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే, యోహాను చూచినప్పుడు అక్కడ మనుష్య కుమారుడు దీపస్తంభముల మధ్య ఉన్నాడు. అంటే దేవుని సంఘములో ఆయన ఉంటూ వచ్చాడు అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవదిగా మనం గమనిస్తే దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 13వ వచనం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనం. దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 13వ వచనం.
రాత్రి కలిగిన
రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేవ.
దర్శనములను నేను ఇంకా చూచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని ఆ మహా ఆయన ముఖం తేబడెను.
కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన మహావృద్ధుడు అంటే అక్కడ ఆయన సముఖములో ప్రవేశించాడు అంటే ఆయనతో కూడి సహవాసము కలిగి ఉన్నాడు. ఆయనతో కూడి సహవాసం. ఈనాడు మనుష్య కుమారుడు దేవుని సంఘాల్లో లేని కారణం చేత దేవునితో సహవాసం లేదు, దైవజనులతో సహవాసం లేదు, దేవుని బిడలతో సహవాసం లేదు. ఎంతటి దుస్థితికి ఈనాడు సంఘాలు దిగజారుతా ఉన్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. అందుకే మనం చూస్తాం ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనం కనుక మనం చూస్తే, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం, మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను, మనిషి కుమారుని పోలిన ఒకడు ఆ మేఘము మీద ఆసీనుడై ఉండెను.
ఇదిగో తెల్లని మేఘం కనబడెను, మనుష్య కుమారుని ఆ మేఘం ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటము, చేతిలో వాడిగల.
ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలి ఉండెను అనేది మనం అక్కడ చూస్తాం.
అప్పుడు
తీర్పరిగా ప్రభు రాబోతా ఉన్నాడు. అయితే ఇంకా లోకం ఎట్లా చూస్తూ ఉంది అంటే ఆయనను ముళ్ళ కిరీటము ధరించినటువంటి, సిలువలో మూడు మేకులతో వేలాడుతూ ఉన్నటువంటి వ్యక్తిగానే చూస్తూ ఉంది. కానీ కదండి, అందుకే ఈస్టరు దినాలు కదా, పోయిన గత వారం బుధవారం భస్మ బుధవారం కదా ప్రారంభమైన, గురువారం నుంచి ఈస్టర్ పర్వదినాలని కదా. ప్రతిరోజు రాత్రి దేవుని వాక్యం మంచిదే కాదంటలేదు, కానీ ఆయనను సజీవుడైన దేవునిగా చూడకుండా వారు ఇంకా ఎలా చూస్తూ ఉన్నారంటే, గుడ్ ఫ్రైడే రోజు ఆయనను ఏదో విధంగా లాక్కొచ్చి సిలువెక్కించాలా కదండి, ఆయన ఏదో విధంగా లాక్కొచ్చి సిలువెక్కించాలా. ఈస్టర్ రోజు ఆయన లేచాడో లేదో వెళ్ళి దీపాలు పట్టుకొని వెళ్ళి చూడాలా. ఒకవేళ లేకపోతే మనమైనా లేపుదామని కదా. ఆ రోజు మరియమ్మ వెళ్ళింది కదా. ఈనాడు ఆచారయుక్తమైనటువంటి భక్తి, ఆయన సువర్ణ కిరీటము ధరించుకొని ఉన్నాడు అనేది మర్చిపోతా ఉన్నారు. అంతేకాదు, అక్కడ వాడిగల కొడవలి ఆయన చేతిలో ఉంది అనేది మర్చిపోతా ఉన్నారు. ఆయన రాజాది రాజుగా, దేవాతి దేవుడిగా ఆయన రాబోతా ఉన్నాడు. కొడవలి ఎందుకుంటుందండి? కొడవలి ఎందుకు తీసుకెళ్తాం? ఏదో గీక్కోటానికా? లేదు చేతిలో ఉంటే మంచిగా ఉంటుందనా? కాదు కదా. దేనికి? కొయ్యటానికి. అంటే తీర్పుకి అనేది మనం అక్కడ చూడబోతాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యోహాను చూసినప్పుడు ఎవరిది స్వరమని యోహాను చూసినప్పుడు మనుష్య కుమారుని పోలిన ఈ యొక్క నిశ్చయించు. కాబట్టి మనుషులతో కారణం ఏంటంటే ఆయన చేతులతో చేసిన జనాంగము నీవు నేను. అందుకే నీ కొరకై నా కొరకై ఆయన ఈ లోకానికి మనిషి కుమారుడిగా దిగి వచ్చి కల్వరి శిలువలో మనిషి కుమారుడిగా వ్రేలాడి సర్వమానవాళి పాపాలు పరిహారం కొరకై తన శరీరంలో ఉన్న రక్తమంతటినీ కార్చాడు. నీ కొరకై క్రయము చెల్లించాడు మనుష్య కుమారుడిగా.